హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Doctor Murthy plant వరల్డ్కి స్వాగతం. ఈ వీడియోలో ఒక ఆసక్తికరమైన చెట్టును చూపించబోతున్నాం. చూడండి, చాలా ఎవర్ గ్రీన్గా ఉంది, సతత హరితంగా ఉంది. ఇది ఆకు రాల్చని మొక్క, చాలా అందంగా ఉంటుంది. ఎందుకంటే చూసినట్లయితే మనకు ఈ మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా మనకి ఎండ ఎక్కువగా ఉండే ప్రాంతం కాబట్టి ఇక్కడ ఎక్కువ మనకి నీడనిచ్చే చెట్లు అవసరం. స్వదేశీ మొక్క ఇది. దీన్ని kanuga అని పిలుస్తాము. kanuga దీన్ని బొటానికల్ పరిభాషలో దీనిని pongamia పిన్నేట అంటాము. pongamia పిన్నేట అంటాము. ఫ్యాబేసి కుటుంబానికి, చిక్కుడు కుటుంబానికి చెందినటువంటి ఈ యొక్క చెట్టు తెలుగునాట అందరికీ సుప్రసిద్ధమే kanuga. దీన్ని biodiesel అని కూడా పిలుస్తారు. బొటానికల్ పరిభాషలో దీనిని pongamia పిన్నేట అని పిలుస్తారు. చిక్కుడు కుటుంబం అంటే ఫ్యాబేసి కుటుంబానికి చెందినటువంటి చెట్టు. ఇది చూస్తున్నారు కదా, మంచి ఫ్లవర్స్ వస్తున్నాయి. ఇప్పుడు ఎండాకాలంలో చాలా చక్కటి ఫ్లవర్స్ వస్తాయి. ఇది మనకి బాటనీ చదివే స్టూడెంట్స్కి ఎవరి వాళ్ళకు ఈ రెజీమ్ అంటాము. ఇది చూడండి, ఈ పుష్ప విన్యాసం అంటాం, దీన్ని ఇన్ఫ్లోరసెన్స్ అంటాము. బాటనీ చదివే విద్యార్థులకు, బైపీసీ చదివే విద్యార్థులకు, బాటనీ శాస్త్రవేత్తలకు ఇది ఒక స్పెసిమెన్ మనం స్టడీ చేయడానికి చాలా చక్కగా ఉపయోగపడేటువంటి ఈ kanuga చాలా, ఎందుకంటే నీడనిస్తుంది, ఎక్కువ ఆకు రాల్చదు, మనకు చాలా తక్కువ మోతాదులో పెరుగుతుంది, తక్కువ హైట్లో పెరుగుతుంది. కాబట్టి తక్కువ హైట్లో పెరిగేటువంటి వాటికి కానీ ఎటువంటి నష్టం చేయదు. కాబట్టి ఈ రోడ్డుకి ఇరువైపులా మనం నాటుకోవడానికి చాలా చక్కగా ఉంటుంది. కాబట్టి అది కాకుండా కానుగను మనం ప్రిఫర్ చేయండి, చల్లటి నీడనిస్తుంది. అంతేకాకుండా మీరు పశుగ్రాసంగా కూడా ఉపయోగపడుతుంది. ఆకులను పశుగ్రాసంగా కూడా తింటూ ఉంటాయి పశువులు. ఇంకొక విషయం ఏంటంటే biodiesel ఇంకా కొన్ని దశాబ్దాలుగా biodiesel గా ప్రసిద్ధి చెందింది. ఈ యొక్క ఈ ఈ పుష్పాలు క్రమంగా ఫలాలుగా మారుతాయి, గింజలుగా మారుతాయి. వాటి నుంచి మనకి biodiesel తీస్తాం, ఆయిల్ తీస్తాము. ఆ biodiesel లేదా ఆయిల్ అనేటువంటిది చాలా చక్కగా ఉపయోగపడుతుంది. ఈ biodiesel అనేటువంటిది మనకి డీజిల్ ఇంజన్లో కానీ మనం మిక్స్ చేసుకోవచ్చు. ఇథనాల్ ఎట్లా అయితే మిక్స్ చేస్తున్నామో ఆ రకంగా మిక్స్ చేసుకోవద్దు. కాబట్టి మన యొక్క శిలాజ ఇంధనాల యొక్క మన యొక్క భారాన్ని కూడా తగ్గించుకోవచ్చు. దీన్ని మనం ఎంకరేజ్ చేయాలి. గత గత కాలంలో ప్రభుత్వం ఎంకరేజ్ చేసింది biodiesel గురించి, కానీ కొంత నిరుత్సాహం అనేది వచ్చింది. తిరిగి దీన్ని ఎంకరేజ్ చేస్తే చాలా మంచిది. కొన్ని మామూలుగా బీడు భూములు కానీ అలాంటి భూముల్లో మనం నాటుకొని వీరి నుంచి ఫలసాయాన్ని పొందొచ్చు. అంతేకాకుండా ఈ చెట్టు యొక్క విశేషం ఏంటంటే ఈ చెట్టు యొక్క వేరు వ్యవస్థ కింద వేరు బుడపలు ఉంటాయండి. ఈ వేరు బుడపల వల్ల ఆ ప్రాంతంలో నైట్రోజన్ అనేది ఎక్కువగా ఫిక్సేషన్ జరిగిపోయి మనకి ఆ ఫలసాయం పెరుగుతుంది. ఆ ఆ నేలల్లో లోపల నైట్రోజన్ యొక్క శాతం పెరిగి ఆ చుట్టుపక్కల పంట పొలాల్లో కూడా దిగుబడి శాతం పెరుగుతుంది. ఇలాంటి ఒక మంచి లక్షణాలు ఉన్నాయి. అంతేకాకుండా ఎడారీకరణ అంటే మనకి కొన్ని చూడండి, ఎడారీకరణ అంటే అక్కడక్కడ ప్లేన్ ఏరియాస్లో మనం నాటినప్పుడు ఎఫారెస్టేషన్ ప్రోగ్రామ్, ఎఫారెస్టేషన్ ప్రోగ్రాంలో కూడా మనం చక్కగా దీన్ని మనం నాటుకోవచ్చు. ఇలాంటి అంతేకాకుండా మన గింజల నుంచి పొడి వస్తుంది, ఆయిల్ తీస్తాము. ఆయిల్ మనకి తలకు రాసుకుంటే పెయిన్ లాంటివి కూడా తగ్గిపోతూ ఉంటాయి, ఔషధ గుణాలు కూడా కలిగి ఉంటాయి. మనం ముఖ్యంగా చర్మ వ్యాధులు, చర్మానికి మనం నాటుకున్నట్లయితే చర్మానికి సంబంధించినటువంటి అవి కూడా తగ్గుతూ ఉంటాయి, మనకి చర్మ వ్యాధులు తగ్గుతుంటాయి. ఇలాంటి అంతేకాకుండా పొంగామిన్ అనేటువంటి ఒక ఆల్కలాయిడ్ ఉంటుంది, అది మంచి ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. ఇన్సెక్టిసైడ్స్, ముఖ్యంగా ఈ గింజల యొక్క పొడిని కానీ ఆయిల్స్ కానీ మనము అక్కడ పిచికారీ చేసినట్లయితే ఇన్సెక్ట్స్ అంటే చీడపీడలు రాకుండా కూడా ఉంటాయి. సో చూశారు కదా, ఇలాంటి మనకి biodiesel కూడా వస్తుంది, మంచి చర్మ వ్యాధులకు సంబంధించిన ఔషధ గుణాలు కూడా ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఆకులు కూడా మనకు పశుగ్రాసంగా ఉపయోగపడతాయి. ఈ పువ్వులు మనకి బొటానికల్ స్పెసిమెన్గా ఉపయోగపడుతుంది. మొత్తం మీద నేల ఫలసాయాన్ని పెంచుతుంది వేరు బుడిపల వల్ల. కమర్షియల్గా కూడా ఇది ఉపయోగపడుతుంది. biodiesel ని ఎంకరేజ్ చేయండి రైతులకు కానీ కమర్షియల్గా ఉపయోగపడే వాళ్ళకు. రాను రాను భూతాపం పెరుగుతుంది కాబట్టి శిలాజ ఇంధనాలైనటువంటి పెట్రోల్, డీజిల్ స్థానంలో క్రమక్రమంగా ఇథనాల్ ఇథనాల్ కలపడం కానీ లేదా ఇలాంటి biodiesel మన kanuga నుంచి తీసేటువంటి biodiesel కలపడం వల్ల మనం పర్యావరణాన్ని కూడా మేలు చేసిన వాళ్ళం అవుతాము. Thank you for watching this. ఈ కాంటెంట్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching Doctor Murthy Plant World.